ఈ మిథున రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభ ఫలితాలను, లాభాలను, అవకాశాలను అందిపుచ్చుకునే పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణించి తగినటువంటి గుర్తింపు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ద్వితీయంలో శుక్రుడు సంచరించడం వల్ల స్త్రీజన సహకారం కానీ, ఆత్మీయుల యొక్క కలయిక కానీ మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్త్రీలతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనేటువంటి పరిస్థితి, శుభ కార్యక్రమాల నిర్వహణ మీకు అనుకూలంగా ఉంటుంది ఈ వారం. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకు నూతన అవకాశాలకు కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. షష్టమ భావంలో చంద్ర సంచారం వల్ల అతి సునాయాసంగా, అతి సులభంగా ఎటువంటి పోటీనైనా ఈ వారంలో మీరు ఎదుర్కొని సత్ఫలితాలను పొందగలుగుతారు. భాగ్యములో రాహు సంచారం ఉంది. తండ్రి ఆరోగ్యం విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటున్నాయి. ఒక మోసపూరితమైనటువంటి వ్యక్తులతో మీరు తిరగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.